భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మాతయు తండ్రియున్ గురువు మాఖిల నీవే పరాత్పరా హరి. జ్యోతలు వెంకటేశ్వర విశుద్ధ వినిర్మల దివ్యమూర్తి, నీ ఖ్యాతి సమస్త విశ్వనుతము అంబుజనాభ రమాధవ సదా చేతును నీ పదార్చనము, సదా చేతును నీ పదార్చనము శ్రీహరి చిన్మయ బ్రోవుమా కృపం. శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. భావమునందు బాహ్యమున పావనము భవదీయమూర్తిని దేవా కనంగజాలిన దివ్య ప్రదీప్త మహోజ్వలాకృతి జీవితమెంతో ధన్యమగు శ్రీకరా శ్రీ సతి మానసాలయ. కావుము భక్తి గొల్చదను, కావుము భక్తి కొల్చదను కౌస్తుభహార విరాజిత హరి సేవిత దేవతా నికర సర్వశుభాస్పద వెంకటేశ్వర. శ్రీ తిరుమలేశుని సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. క్షణమైన చాలునని దైవ శిఖామణి ఎంచు భక్తులు స్పర్శ సుఖంబు పొందెదరు శౌరి పరాత్పర నిన్ కనంగనే. దర్శన భాగ్యమున్ బడయుదాకను కలిగిన కష్టమున్ పరామర్శయనర్చ నీవు మటుమాయమగున్ గదా వెంకటేశ్వర. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.